తనదు కర్మ చేత తాను లోకములోన తనడు తల్లి గర్భముననే బుట్టే, తన్ను మరచి ఇంక తగనివి చేయునా విశ్వదాభిరామ వినురవేమ. తన పూర్వజన్మ కర్మల వల్ల మానవుడు తల్లి గర్భంలో పుడతాడు. అలాంటి జన్మ జన్మల కర్మాల వల్ల మళ్ళీ పుడుతూ ఉంటాడు. అయితే మానవుడు కూడా పుట్టినవాడు వివేకం చూపించాలి. జన్మాలకు కారణమైన కర్మలను విడనాడి సత్కర్మాలచే జ్ఞానపదం కనుగొని ముక్తి సాధించాలి. శీలవ్రతము చేత శిష్యులా శిష్యులై తనదు కర్మములను ధారవోసి విశ్వకర్మ కులము వీటబుచ్చిరి కదా విశ్వదాభిరామ వినురవేమ. తమది ఫలానా ప్రత్యేక కులము అని, శీలము వ్రతము గలవారమని తామే గురువులు శిష్యులు ప్రశిష్యులు అయి అహంకరించి చివరికి కళంకాన్ని తెచ్చుకోవటం ఎంత సబబు? స్వానుభూతి లేక శాస్త్రవాసనలచే సంశయంబు విడదు సాధకునకు, చిత్రదీపమునను చీకటి పోనట్లు విశ్వదాభిరామ వినురవేమ.
శాస్త్రాలు బాగా చదివినా స్వానుభవం లేనప్పుడు ఎంతటి నరుడికైనా అజ్ఞానం నశించదు. బొమ్మలోని దీపం ఉంటే ఏం లాభం? దాంతో చీకటి నశించదు కదా. అనువు కాని బంటు నల్పుడేలిన ఎడా మారుమలయనుండే మగుడుటొండే దూలమూత కోల దొరికిన చందము విశ్వదాభిరామ వినురవేమ. దూలాన్ని ఊతకం కోసం చేతికర్రగా తీసుకోవడం వల్ల ప్రయోజనం లేదు. అలాగే అనువు కాని సేవకుడిని బలహీనుడు పెట్టుకున్నా ప్రయోజనం లేదు. అట్టివాడు ఎదిరించవచ్చు, కొట్టనూవచ్చు. ఇహమునందు బాధలెన్నైన పడవచ్చు, యముని బాధలేక యమరవలేను. పరుని బాధలేక బ్రతుకుడు నరులారా విశ్వదాభిరామ వినురవేమ. ఈ లోకంలో ఎన్ని కష్టాలైనా పడవచ్చు, కానీ పరలోకంలో కష్టాలు భరించరానివి. అందుచేత యముడి వల్ల బాధలు పడకుండా ఉండటానికి నరులు ప్రయత్నించాలి. ఖగములందు జూడగా ముచ్చటగనుండు తెగలుగన్ననైన తేటపడదే. దేవుడి నీ సొగసు దేబే నీకేలరా విశ్వదాభిరామ వినురవేమ.
భగవంతుడు పక్షులకు అందమైన ఈకల్ని, సొగసైన రూపాన్ని ఇచ్చి ఉన్నాడు. ఇన్ని రకాల పక్షులలో దేనికి అదే అందంగా కనిపిస్తోంది. అదే మాదిరిగా మనుషులకి రకరకాల రూపాలను ఇచ్చాడు. లేని అందం తెచ్చిపెట్టుకోవడం సాధ్యమా? తగవు తీర్పు వేళ ధర్మంబు తప్పినా మానవుండు ముక్తి మానియుండు. ధర్మమునే పలికిన దైవంబు తోడగు. విశ్వదాభిరామ వినురవేమ. తగువుల తీర్పరులైన వారు న్యాయాన్యాయ విచక్షణ చేయు వేళల అన్యాయం చేస్తే వారికి మేలు కలగదు. న్యాయంగా మెలిగితేనే ఇహపరాలలో దైవం తోడుపడతాడు.